రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఖమ్మం జిల్లాకి ప్రభారీగా గౌరవనీయులు పెద్దలు శ్రీ బద్దం మహిపాల్ రెడ్డి గారిని ఖమ్మం జిల్లా ప్రభారీగా ఇన్ఛార్జిగా నియమించిన శుభ సందర్భంలో ఈరోజు వారు మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. ఇక్కడ జిల్లా రాష్ట్ర పదాధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ప్రణాళికలు రచించాము. అలాగే వారితో పాటు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ లో తెలంగాణ రాష్ట్ర కోశాధికారి సోదరులు శ్రీ దేవకి వాసుదేవరావు గారు పాల్గొంటున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నల్గొండ ప్రభారీగా కొత్తగా నియమితులైనటువంటి సోదరులు ఉదయ్ ప్రతాప్ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. 7వ డివిజన్ కార్పొరేటర్ దొంగ సత్యనారాయణ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు మరియు సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో మాతో పాటు పాల్గొంటున్నారు. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీని ప్రతి గ్రామ పంచాయతీలో ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రణాళికలు రచించి 3 అంచెల వ్యవస్థలో ముందుకు తీసుకెళ్ళడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. అలాగే మొదటి విడత నామినేషన్ కార్యక్రమాలు పూర్తయినాయి, పూర్తయింది. మా అభ్యర్థులు అందరూ కూడా, వేసిన అభ్యర్థులందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్ని నామినేషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినాయి, అప్రూవల్ అయినాయి. కొన్ని దగ్గర మిత్రులతో కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. గ్రౌండ్ లో వచ్చేటప్పటికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ పట్ల చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. అవినీతి రహిత పరిపాలన అందించేది ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని, గ్రామ స్వరాజ్యం సాధించడానికి సాధించే దిశగా కృషి చేసే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అని ప్రజలు భావిస్తున్నారు. ఎక్కడైతే అవినీతి రహిత పరిపాలన అందించినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ 2 సంవత్సరాల్లోనే మునుపెన్నడూ లేని విధంగా గ్రామాల్లో ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. నిధులు ఇవ్వటానికి, గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఎలక్షన్ పెడితే ఎక్కడ ఓడిపోతామో అని ఎలక్షన్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. అత్యంత న్యాయస్థానం కల్పించుకొని ఎలక్షన్ పెట్టాలని సందర్భంలో తప్పుకోలేక బీసీ సోదరులకు ఇచ్చినటువంటి 42% హామీని నెరవేర్చుకోలేనటువంటి స్థితిలో ఇంకొన్ని రోజులు ఇలానే ఎలక్షన్స్ పెట్టకపోతే ప్రజలందరూ తిరగబడి నా ప్రభుత్వాన్ని ఎక్కడ కూలదోస్తారనే భయంతో ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టి మా పార్టీ తరఫున 42% రిజర్వేషన్ ఇస్తానన్న ఈ రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో చూసుకుంటే 11.9% బీసీలకి అఫీషియల్ గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలా బీసీ సోదరుల్ని ఎంత నమ్మించి మోసం చేశారు. మీరు చట్టబద్ధంగా ఇస్తానన్న రిజర్వేషన్ కూడా మా బీసీ సోదరులకి ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇవ్వలేదు. ఇప్పుడు తీరా నామినేషన్ వేసే ప్రక్రియకు వచ్చేసరికి జనరల్ ఇచ్చిన స్థానాల్లో కూడా వారికి అవకాశం ఇవ్వట్లేదు. అక్కడ ఉన్నటువంటి నాయకత్వం మేము గెలుపు గుర్రాలకే టిక్కెట్లు ఇస్తాము, గెలుపు గుర్రాలతోనే పోటీ చేపిస్తామని మా బీసీ సోదరులు అణగదొక్కేటువంటి వైనం ప్రత్యక్షంగా నేను క్షేత్రస్థాయి పర్యటనలోకి వెళ్ళేటప్పుడు అడుగడుగునా చూస్తున్నాను. దానికి భయపడి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులను భయపెట్టి ప్రలోభాలకి గురి చేసి ఏకగ్రీవాలు చేసుకోవడానికి ఉన్న అన్ని పార్టీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితి, అంత దయనీయ పరిస్థితిలో ఈనాటి మంత్రులు ఉన్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అనే లేదు, లోకల నాయకుల్ని అవసరమైతే వశపరచుకోవడం, లేకపోతే బెదిరివ్వటం, వాళ్ళు కూడా బెదిరకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమం, వాళ్ళకు ఉన్నటువంటి అర్ధబలం అంగబలాన్ని ఉపయోగించుకొని ఏకగ్రీవాలు చేయడానికి నానా యాతన పడుతున్నటువంటి వైనం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఒక గ్రామం ఏకగ్రీవానికి వచ్చినప్పుడు దాన్ని మనం స్వాగతించాలి. వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసం ఏకగ్రీవాలు అనేది మంచి పద్ధతి. కానీ మీరు పైన రేవంత్ రెడ్డి గారికి చూసుకోవడం కోసం నేను ఇక్కడ మంత్రిగా ఉన్నా కాబట్టి నేను ఏకగ్రీవాలు చేయాలనే నెపంతో ప్రత్యర్థి పార్టీ వాళ్ళని భయపెట్టి వాళ్ళ నామినేషన్ వేయటానికి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు మీరు సృష్టిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మేము అభ్యర్థులకు అండగా కూడా భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో అందరికి కూడా పోటీ చేసేటువంటి హక్కు, స్వేచ్ఛ ఉంది. మీరు కనుక ధైర్యంగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీని ప్రజలు బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అభ్యర్థులందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం. మీరు పోటీ చేయాలనుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా పోటీ చేయండి. మీరు ఎటువంటి ఎవరికి కూడా భయపడొద్దు. మీ వెనక భారతీయ జనతా పార్టీ ఉందని ఈ సందర్భంగా అభ్యర్థులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మా కార్యకర్తలు, మా నాయకులు మీకు తోడుగా ఉంటారు. మేము కూడా అన్ని పంచాయతీల్లో భారతీయ జనతా పార్టీ తరఫున ప్రాతినిధ్యం ఉండే విధంగా ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తున్నాము. ఖమ్మం ప్రజలు కూడా మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలను చూసి 75% గ్రామాలు అభివృద్ధి చెందినాయి అంటే అది మోడీ గారి దయ వల్లే. ఖమ్మం జిల్లాలో ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నిధులు, పథకాల ద్వారా అభివృద్ధి చెందింది. స్టేట్ గవర్నమెంట్ ముగ్గురు మంత్రులు ఇచ్చినా కానీ వాళ్ళ యొక్క పదవులు, ముఖ్యమంత్రి యొక్క సీటు నిలుపుకోవడం కోసం, గ్రూప్ రాజకీయం కట్టకుండా ఉండడం కోసమే ఇక్కడ ముగ్గురు మంత్రులు ఇచ్చాడు తప్ప ఖమ్మం జిల్లాకి ఇచ్చినటువంటి నిధులు శూన్యమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ ని మా జిల్లాకి వచ్చినటువంటి ప్రభారి బద్దం మహిపాల్ రెడ్డి గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ అధ్యక్షులు కోటేశ్వరరావు గారి అధ్యక్షతన ఈరోజు పదాధికారుల సమావేశం జరిగింది. సమావేశంలో నాతో పాటు మా రాష్ట్ర ట్రెజరర్ కోశాధికారి గారు మన వాసుదేవ్ గారు, అలాగే పూర్వం ఇంతకుముందు పార్లమెంటు కంటెస్ట్ చేయడం జరిగింది. అలాగే మన ఉదయ్ ప్రతాప్ గారు నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్, అలాగే కార్పొరేటర్ సత్యనారాయణ గారు, ముఖ్యమైనటువంటి నాయకులందరం కూడా ఇక్కడ ఈరోజు చర్చించడం జరిగింది. రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి అన్యాక్రాంతమైనటువంటి, అన్యాయపరమైనటువంటి ఏ రకమైనటువంటి పరిపాలనను మేము విభేదిస్తూ, వ్యతిరేకిస్తూ జనాన్ని జాగృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ఏదైనా అభివృద్ధి ఫలాలు అందినాయంటే అది భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలోనే ఇక్కడికి అందడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఒక 100 రైల్వే స్టేషన్ల యొక్క అమృత్ భారత్ స్టేషన్లలో ఇది కూడా ఒక స్టేషన్ గా మనము ఇక్కడ నిర్ధారించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము రైతులను మోసం చేయడం జరిగింది. ఎందుకంటే పత్తి, మిరప లేకపోతే వరి మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులను ఈ రోజు వరకు కూడా పట్టించుకున్న నాదుడు లేడు. వాళ్ళను ఒక ఓటర్ రూపంలోనే ఇక్కడ మాత్రం చూడడం జరుగుతుంది. పేరుకి ముగ్గురు మన యొక్క క్యాబినెట్ లో ఉన్నటువంటి ముఖ్య భూమికల్లో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ ఉన్నా వారి యొక్క లాభాపేక్ష, ధనాపేక్ష లేకపోతే వాళ్ళ రాజకీయ ఆకాంక్ష తప్ప ప్రజల యొక్క సమీక్షను చేయడం కానీ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ స్థానిక ఎన్నికల్లో, ఎందుకు చెప్తున్నానంటే భారత రాజ్యాంగ వ్యవస్థకు వెన్నుముక లాంటిది పంచాయతీ వ్యవస్థ. ఈ పంచాయతీ వ్యవస్థను కూడా నిర్వీర్యపరిచేటటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దుతున్న రేవంత్ రెడ్డి గారి సర్కార్ని ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాము. ప్రజలను, ముఖ్యంగా రైతులను చైతన్యపరుస్తూ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వార్డు సభ్యుల నుంచి ఉప సర్పంచ్ వరకు మినిమం మన యొక్క అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా జనాన్ని జాగృతం చేసేటటువంటి వ్యవస్థగా మేము ఈ ఎన్నికను ఉపయోగించుకుంటాం. రానున్న రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, రానున్న రోజులలో శాసనసభలో కానివ్వండి, పార్లమెంట్లో కానీ ఒక ఉధృతమైనటువంటి ప్రచార వ్యూహాన్ని ముందుకు తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి జనాన్ని జాగృతపరిచి భారత ప్రభుత్వం చేత ఏ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాపేక్ష ఈ యొక్క ఖమ్మం జిల్లాకు జరుగుతుందో ప్రతి ఒక్క ఓటర్కి ఇక్కడ వివరించి వాళ్ళని చైతన్యపరిచి రానున్న రోజులలో పార్టీని ఇక్కడ ఒక రకమైనటువంటి ఉద్విగ్నమైనటువంటి స్థితికి తీసుకెళ్తామని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజులలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్, ఇది ప్రజల యొక్క సంక్షేమం, ఇందిరా హస్తం అభయహస్తం అంటారు కానీ ఈ యొక్క హస్తం భస్మాసుర హస్తంగా ప్రజలకు రైతులకు ఉన్నదని చెప్పడానికి నేను మీ పత్రికా ప్రకటన ద్వారా తెలియజెప్పుకుంటున్నాను. కాబట్టి ప్రజల యొక్క సంక్షేమ పథకాలు కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క అధికారులను కూడా వాళ్ళని స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పనిచేయకుండా కిసాన్ సన్మాన్ నిధి కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, లేకపోతే భారత ప్రభుత్వం చేత గ్రామ సడక్ యోజన ద్వారా కానివ్వండి, అనునిత్యం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక్క నియోజకవర్గానికి పరిమితం కాకుండా దేశంలో ఉన్న ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామ పంచాయతీ సొంత నియోజకవర్గంగా నియమించుకుని తీర్చిదిద్దుతున్నటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు మాత్రం నా నియోజకవర్గానికి అభివృద్ధి ఫలాలు, ఆ నియోజకవర్గానికి అవసరం లేదు అన్న చందాన ఈ ముగ్గురు మంత్రులు కూడా వారి వారి నియోజకవర్గాలకే పరిమితమయ్యారు. కాబట్టి రానున్న రోజులలో సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానాన్ని భారతీయ జనతా పార్టీ చైతన్యవంతమైనటువంటి రాజకీయ ప్రస్థానాన్ని ప్రజలను వివరించి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ పార్లమెంటు స్థాయి నుంచి, అంటే మన యొక్క వార్డు మెంబర్ స్థాయి నుంచి పార్లమెంటు వరకు ఉద్విత్తంగా మన యొక్క ప్రచార ఉధృతిని పెంచి ప్రజలను జాగృతపరిచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఎన్నికను కూడా మేము విజయం తీసుకుంటామని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుల గారికి, ఇక్కడ ఉపస్థితులైనటువంటి పదాధికారులకు, అలాగే ఈ సమావేశ స్థలంలో ఉన్నటువంటి పత్రికా సహోదరులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్.
ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశించి దేవకి వాసుదేవరావు గారిని మాట్లాడవలసింది.
పత్రికా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఖమ్మం జిల్లాకి ఎంతో సుదినం. ఉద్యమ పోరాటంలో భారతీయ జనతా పార్టీకి అనేక దశాబ్దాలుగా సేవలు అందించిన బద్దం బాలరెడ్డి గారి తనయుడు, మరి భారతీయ జనతా పార్టీలో చిన్నతనం నుంచే చురుగ్గా పాత్ర వహిస్తూ, మరి ఇంతకు ముందే ఇద్దరి కొండల్ని, రెండు కొండల్ని, ఉన్న సీఎంని ఇంతకుముందు సీఎంని ఇద్దరిని ఓడించి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఏదైతే వెంకటరమణారెడ్డి గారు గెలుపులో తనదైన శైలిలో తనదైన వంతుగా అప్పుడు అక్కడ ఆ జిల్లా ప్రభారిగా ఉండి మరి విజయం సాధించిన మహిపాల్ రెడ్డి గారిని ఈ రోజున ఖమ్మం జిల్లాకి ఇవ్వడం అంటే అది మా అందరికీ ఎంతో మంచి మంచి రోజులు వస్తున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సుదినమని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా కూడా ఖమ్మం జిల్లా చరిత్రలో ఈ రోజుని రాసుకుంటాం. తర్వాత ఇప్పటి నుంచి వేసే ప్రతి అడుగు కూడా అక్కడ ఎలా అయితే ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడించడం జరిగిందో, ఇక్కడ ఉన్న ముగ్గురు కొండల్ని, ముగ్గురు ముద్దు బిడ్డల్ని కూడా అందరినీ కూడా ఓడించి వచ్చేది ఏ ఎన్నికైనా సరే భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని సందర్భంగా మనస్ఫూర్తిగా నమ్మకంగా చెప్పడం జరుగుతుంది. వారికి కూడా ఇంకా శక్తియుక్తులు ఇవ్వాలని చెప్పి, వారికి కూడా భారతీయ జనతా పార్టీలో ఇంకా మరింత ఉన్నత స్థానాలకు వెళ్ళాలని, ప్రజాప్రతినిధి కావాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క త్రిమూర్తుల్ని, చిన్నజీయర్ స్వామి వారిని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఈ రోజున ఖమ్మం జిల్లాలో చూస్తే ఎక్కడ చూసినా సరే వైన్ షాపుల యొక్క అగాత్యాలు అంతా ఇంత కాదు. ప్రజలు బోరు బోరుమని ఏడుస్తున్నా, ప్రజలు ఎంతమందికి విన్నతి పత్రాలు ఇస్తున్నా, సాక్షాత్తు కలెక్టర్కి ఇచ్చినా, ఎక్సైజ్ అధికారులకు ఇచ్చినా, పోలీస్ వారికి ఇచ్చినా, లేకపోతే ఇక్కడ ఉన్న మంత్రివర్యులైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చినా, తుమ్మల నాగేశ్వర గారికి ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్నటికి నిన్న మనం అందరం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే ఆ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క జమిబండని ఆనుకునే ఒక పెద్ద wine shop, A1 category shop పెట్టే పరిస్థితి, దుస్థితి ఈ ప్రభుత్వం ఒడగడితే, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ మొత్తం శ్రేణులు కూడా ప్రజలకు అండ నిలబడి అక్కడి నుంచి దాన్ని తప్పించడం జరిగింది, అనుమతులు రద్దు చేయించడం జరిగింది.
చూస్తూ చూస్తూ ఉంటే ఈ రోజున పేపర్లలో, మీ అందరి పత్రికల్లో, మీ అందరి మీడియాలో వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ జనావాసాల మధ్యలో జనాలకి ఇబ్బంది కలిగించే విధంగా ఈ వైన్ షాపులు పెట్టడం. ఇప్పుడే మేము కాలవటి దగ్గర ఉన్న కళా వైన్స్ ని దర్శించి రావడం జరిగింది. అక్కడ ఎంత దుర్మార్గమైన పరిస్థితులు అంటే, దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయంటే చెప్పనలవి. అక్కడ ఎంత ట్రాఫిక్ కావచ్చు, లేకపోతే అశుభ్రత కావచ్చు, రోడ్డు మీదే చలిపోయటం కావచ్చు. తర్వాత తర్వాత ఒక సోదరి కళ్ళతో నీళ్లు పెట్టుకుంటూ ఆ గుమ్మాల మీద, ఆ అరుగుల మీదే మరి సంసారాలు చేస్తున్నారని చెప్పి మీడియా ముఖంగా చెప్పడం చాలా బాధ కలిగిస్తుంది. అనేక మార్లు ఆ యొక్క ప్రాంత ప్రజలు ఎంతమంది అధికారులు కాళ్ళు పట్టుకున్నా, వేళ్ళు పట్టుకున్నా కూడా మరి కనికరించే పరిస్థితి లేదు. ఈరోజు గట్టిగా భారతీయ జనతా పార్టీ ఉద్యమించి వారికి అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. వారం రోజుల్లో కానీ అక్కడి నుంచి వైన్ షాప్ తరలించకపోతే ఇది ప్రజా ఉద్యమం వెల్లువెత్తి మళ్ళా మిమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి ఈ రోజున చూస్తున్నాం దాదాపు ఈ 2 సంవత్సరాల్లో 1,30,000 కోట్ల రూపాయల లిక్కర్ ఆదాయాన్ని సాధించేదానికి ఘనత ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 1,30,000 కోట్ల రూపాయల లిక్కర్ ఆదాయమే. కేవలం లిక్కర్ ఆదాయంతోనే ఈ ప్రభుత్వం నడుస్తుందని ఎటువంటి సందేహం లేదు. మరి 6 గ్యారెంటీలు, 420 హామీలు ఇచ్చి దాన్ని మొత్తాన్ని తొంగలో తొక్కి మహిళల్ని మహాలక్ష్మిలా చేస్తాము, ప్రతి ఒక్క స్త్రీకి 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఆ స్త్రీల భర్తల నుంచి మరి ఇంకొక 2,500 జేబుల నుంచి గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. బెల్ట్ షాపులు మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా అనేక వేదికల సాక్షిగా చెప్పడం జరిగింది, ఈ యొక్క బెల్ట్ షాప్ను కూడా ఉంచమని చెప్పి. ఈరోజు పత్రికల్లో మీ పత్రికలు వస్తున్నాయి 40,000 చిలుకు బెల్ట్ షాపులు ఈరోజు ఈ తెలంగాణలో తాండవం ఆడిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మరి ఈ యొక్క పోకడలను మానుకోవాలని చెప్పి ప్రజల యొక్క రక్త మాంసాలని పిండి దాని నుంచి మీరు చేసే సంక్షేమం ఏంటో ప్రజలకు అర్థం కావటం లేదు. కనీసంగా మీరు మొన్న రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో, మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాట చెప్పారు, ఈ సినిమా వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు, మంచి మంచి డబ్బులు సంపాదించుకుంటున్నారు అని చెప్పి ఆ సినీ కార్మికుల ఓట్ల కోసం చెప్పారంటే, మేము ఈసారి ధరలు తగ్గించాలి అంటే, ధరలు పెంచుకునే అవకాశం ఇవ్వాలంటే నిర్మాతలకి 10% వచ్చిన లాభాన్ని సినీ కార్మికులకు ఇవ్వాలని చెప్పి ఈరోజు నేను అదే అడుగుతున్నాను. మరి వ్యాపారం చేస్తున్నావు కానీ నువ్వు వ్యాపారంగా సేవ చేస్తా అని చెప్పి వచ్చి 1,30,000 కోట్ల రూపాయల రక్త మాంసాన్ని పిండుకొని కనీసంగా రూపాయికి రూపాయి కాదు, కనీసం అర్ధ రూపాయి కూడా సంక్షేమ పథకాలకు పెట్టే పరిస్థితి లేదు. ఇక మిగిలిన సంక్షేమ పథకాలు గాలికే వదిలేశారు. ఈ విధమైన పద్ధతులు మంచివి కావు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది గుంపు మేస్త్రి అంటే తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు ఇప్పుడు ప్రజలకు అర్థం గుంపు మేస్త్రి అంటే గుంపులో ఉన్న అందరి యొక్క శ్రమను దోచుకొని సాయంత్రానికి ఒక్కొక్క కార్మికుడు శ్రామికుడు సంపాదించడంలో దోచుకునే మేస్త్రిని ఈరోజు అర్థమైంది. ప్రజల యొక్క సంపాదన దోచుకోవడానికి నువ్వు వచ్చావని చెప్పి ఈ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా చాలా స్పష్టంగా విధానంతో ముందుకెళ్తుంది. ఇప్పుడే అధ్యక్షుల వారు కావచ్చు, మా ప్రభారి చెప్పిన విధంగా ఈ రోజు ఇక్కడ ఏదైనా సరే అభివృద్ధి జరిగింది అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు వల్లనే చెప్పి మనందరికీ తెలిసిందే. ఇప్పుడే చూస్తున్నాం, ఖమ్మంలో వస్తుంటే 2 హోర్డింగ్లు కనబడ్డాయి. ఒక హోర్డింగ్ ఒక వెంకటేశ్వర దేవాలయం, అది కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తని చెప్పి గుడి ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిందా, మీ మంత్రులు కట్టారా నాకు అర్థం కాలేదు. ఇంకో హోర్డింగ్ చూసాం, అది కూడా అభివృద్ధి ప్రదాత అని చెప్పి అంతర్జాతీయ విద్య తీసుకొస్తున్నా అని చెప్పి స్వామినారాయణ స్కూల్ తీసుకొస్తున్నా చెప్తున్నా. దాంట్లో ఒక రూపాయి ఇచ్చింది లేదు, పైసా ఇచ్చి లేదు. అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తున్నట్టుగా మనం ఆ తుమ్మల నాగేశ్వరరావు హైవేల దగ్గరికి వెళ్ళి ఫోటోలు పెట్టుకుని వీడియోలు తీసుకుంటూ ఏదేదో కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నట్టుగా చెప్పుకోవడానికి మరి వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇవి కాదు అభివృద్ధి ఫలాలంటే. ఇంకొక 2 సంవత్సరాలు పూర్తి సందర్భంగా వారు కానుక ఇచ్చారు ఖమ్మానికి, 2 వైన్ షాపులు పెంచారు. ఇంతకుముందు 19 వైన్ షాపులు ఉంటే 21 వైన్ షాపులు చేసిన ఘనత ఏదైనా ఉంది అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ 2 సంవత్సరాలకు గాను ఖమ్మాన్ని తీసి 2 బుళ్ళు తేలేదు, 2 బుళ్ళు తేలేదు. కానీ 2 వైన్ షాపులు మాత్రం అధికంగా ఇచ్చి ప్రజల యొక్క సొమ్మును దోచుకునే పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వం అనుసరించడం తీవ్రంగా భారతీయ జనతా పార్టీ హరిస్తుంది. ఇటువంటి విధానాలను మానుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎక్కడ ఏ విధమైన ప్రజలకి ఇబ్బంది కలిగినా కూడా అక్కడ వైన్ షాపును వెంటనే తొలగించాలి. తొలగించకపోతే భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శుభాకాంక్షలు చెప్పాల్సిందిగా ఉదయ్ ప్రతాప్ గారు.
అందరికీ నమస్కారం. ఈ యొక్క ప్రెస్ మీటింగ్ వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, కార్యకర్త సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా మేమందరం బద్దమన్నాన్ని ముద్దుగా పిలుచుకునే బద్దం బాలరెడ్డి గారు. నేను ఏబీపీలో పనిచేస్తున్నప్పుడు బద్దం బాలరెడ్డి గారు ఒక గొప్ప నాయకుడిగా దూరం నుంచి చూసేవాడు. వారే బద్దం బాలరెడ్డి గారు అని ఒక ఆరాధన పూర్వకంగా చూసేవాడు. హైదరాబాద్లో అప్పుడున్న పరిస్థితిలో అప్పుడున్న మతోన్మాద రాజకీయాలకు ఎదురెదురు పోరాడి ఇప్పుడు పేద ప్రజలకు లేకపోతే అన్యాయానికి గురవుతున్న, అక్రమాలకు గురవుతున్న, అమానుషంగా ప్రవర్తించే వారికి వ్యతిరేకంగా వాళ్ళకు పోరాడి నిలిచినటువంటి బద్దం బారెడ్డి గారి కుమారుడు బద్దం బారెడ్డి గారి కుమారుడు కావటమే కాదు, బద్దం మహిపాల్ రెడ్డి గారు కూడా వ్యక్తిగతంగా ఏబీపీలో అనేక రకాల స్థాయి నుంచి వెళ్ళి జీవితంలో అనేక రకాల కష్ట నష్టాలు వచ్చి పార్టీ చిన్నప్పటి నుంచి బలపరుస్తూ బీజేపీలో కూడా పూర్తి సమయ కార్యకర్తగా పనిచేసినంత విధంగా పనిచేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. మా ఖమ్మానికి శుభసూచకం అనుకుంటున్నాను. ఎందుకంటే ఖమ్మంలో ఇప్పుడు మా రాష్ట్ర కోశాధికారి ఖమ్మం నుంచి వచ్చారు, మా ఖమ్మం ముద్దుబిడ్డ దేవకి వాసుదేవరావు గారు. అదేవిధంగా జాతీయ నాయకుడు మన సుధాకర్ రెడ్డి గారు కర్ణాటక, తమిళనాడు రెండు జిల్లాలకి ఇన్ఛార్జ్ ఉన్న వ్యక్తి. అంటే భారతీయ జనతా పార్టీ ఖమ్మానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది చెప్పడం కోసం ఈ ఉద్దేశం. మరి నాకు కూడా నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాలు ఉన్న జిల్లాలో నల్గొండ జిల్లాకి ఇన్ఛార్జ్ పంపించడం జరిగింది. కాబట్టి ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ప్రత్యేక శ్రద్ధ చూపెడుతుంది. దానికోసం భాగంగానే మహిపాల్ రెడ్డి గారిని మా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జికి పంపించడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. మీకు ప్రజాస్వామ్యం పట్ల నిబద్ధత కావాలన్నా, జాతీయత, జాతీయ సమైక్యత కావాలన్నా, విలువలతో కూడిన రాజకీయాలు కావాలన్నా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు రాజకీయాల్లో చాలా ఘోరమైన విషయాలు, ఎక్కడైనా సరే రాజకీయాల్లో వంశ పారంపర్యం. నిన్న కాక మొన్న వచ్చిన తుమ్మల నాగేశ్వర గారి కుమారుడు యుగంధర్ని హైలైట్ చేస్తున్నారు. అంటే ఒక కుటుంబ పరిపాలన, వాళ్ళ తప్పితే ఇంకెవరు ఉండరు. వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు వాళ్ళకి వెళ్ళిపోతారు కాబట్టి కొత్త వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళ ఉండరు. కాబట్టి మిగతా పార్టీలో ఉన్న రాజకీయ నాయకుడు ఒకసారి ఆలోచించండి మీరు. వాళ్ళ జీవితం, మీ జీవితం అంతా వాళ్ళ ఉద్యోగం చేయడంతో ప్రజాస్వామ్యంలో మీరు కూడా మీ సొంత వ్యక్తిత్వంతో రాజకీయాల్లో విలువలు చేసుకుంటూ ప్రజలకు మేలు చేయాలంటే మీరు అలాంటి విలువలతో కూడిన రాజకీయమైన భారతీయ జనతా పార్టీలో చేరండి. భారతీయ జనతా పార్టీని బలపరచండి. అప్పుడే మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దృష్టితో రేపు రాబోయే ఎలక్షన్స్ అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తా ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని మిగతా పార్టీల్లో, మిగతా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు బెదిరించే పరిస్థితి లేదాతా ఉన్నారు. అలాంటి బెదిరింపులు ఉండే పరిస్థితి లేదు. ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు కొన్ని చోట్ల జరుగుతున్నాయి, మా దృష్టికి వస్తా ఉన్నాయి. ఇలాంటి జరిగితే మాత్రం మీ ఇళ్ల మీదకి వచ్చి మేము ధర్నా చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి మేము మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ, మీరు ప్రజాస్వామ్యంలో పోటీ చేయండి. మీ కార్యక్రమం మీరు చెప్పండి, వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చెప్తారు. ఎవరైతే ప్రజలు నచ్చుతారో వాళ్ళు గెలుస్తారు. ఆ పద్ధతిలో పోవాలి కానీ వేరే పద్ధతిలో మీరు ఆలోచిస్తే మాత్రం ఇక్కడ మీకు దిక్కుతోచిన పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ ముగిస్తున్నాం. మరొకసారి మీడియా.